Hello friends, welcome back to our channel. కెనడాలో అధికారుల బెదిరింపులకు వ్యతిరేకంగా కనీస భద్రత కూడా అందించలేకపోవడంతో టొరంటోలోని మరికొన్ని భారత కౌన్సిలర్ల క్యాంపులను రద్దు చేసినట్లు ప్రకటన జారీ చేసింది. బ్రాంప్టన్, సర్రేలోని రెండు శిబిరాలపై ఖలిస్తానీ గ్రూపులు జరిపిన దాడుల తర్వాత కెనడాలోని భారత హై కమిషన్ కొన్ని కాన్సులర్ క్యాంపులను క్యాన్సిల్ చేయాలని నిర్ణయించిన కొద్ది రోజుల తర్వాత తాజా చర్యలకు దిగింది. కాగా గ్రేటర్ టొరంటో ప్రాంతంలోని డయాస్పోరాలోని దాదాపు నాలుగు వేల మంది భారత కెనడియన్ ప్రజలకు అవసరమైన కాన్సులర్ సేవలను కోల్పోయిన వారికి తాము అండగా ఉంటామని కాన్సులేట్ ప్రకటించింది. బ్రాంప్టన్లోని హిందూ సభా దేవాలయం ఆవరణలోకి ఖలిస్తానీ ఉగ్రవాదులు ప్రవేశించి అక్కడి భక్తులపై దాడి చేశారు. అంటారియో ప్రావిన్స్కు చెందిన పీల్ పోలీసులు ఖలిస్తానీ టెర్రరిస్టులపై చర్యలు తీసుకోవడంలో విఫలమయ్యారు. దీంతో కెనడాతో భద్రతా సమస్యల కారణంగా కాన్సులర్ సేవలను మూసివేస్తున్నట్లు విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ తెలిపింది. ఇక సిక్కులు ఇక సిక్కులు justice for Sikh for justice నిషేధిత ఖలిస్తానీ అనుకూల సమూహం పరిపాలనా సేవలలో సహాయం చేయడానికి వచ్చిన భారతీయ కాన్సులర్ అధికారులపై తరచూ దాడులకు దిగుతున్నాయి. అలాగే కెనడాలోని భారతీయులకు అవసరమైన సేవలను ఇండియన్ ఎంబసీ అందిస్తోంది. వీటిని భారత వ్యతిరేక శక్తులు లక్ష్యంగా చేసుకున్నాయి. అయితే గత డిసెంబర్లో ఖలిస్తానీ ఉగ్రవాది హర్దీప్ సింగ్ నిజ్జర్ హత్య కుట్రలో భారత రాయబారుల ప్రమేయం ఉందని కెనడా ప్రధాని జస్టిన్ ట్రూడో ఆరోపించారు. నుంచి భారత కెనడాల మధ్య దౌత్య సంబంధాలు క్షీణిస్తున్నాయి. ఇదిలా ఉంటే గత కొన్నేళ్లుగా భారత్ కెనడా దేశాల మధ్య ఉద్రిక్త వాతావరణం కొనసాగుతోంది. ఈ నేపథ్యంలో తాజాగా ఖలిస్తానీ ఉగ్రవాది హర్దీప్ సింగ్ నిజ్జర్ హత్యకు పథకం పన్నిన విషయం ప్రధాని నరేంద్ర మోదీకి తెలుసంటూ కెనడియన్ మీడియా కథనాలు ప్రచారం చేసింది. నిజ్జర్ హత్య కుట్రలను కేంద్ర హోంమంత్రి అమిత్ షా పన్నారని ప్రధాని మోదీతో పాటు విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్, జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్కు ప్లాన్ గురించి సమాచారం అందిందని సదరు కెనడియన్ ప్రభుత్వ వార్తాపత్రిక ఆరోపించింది. కాగా కెనడియన్ అధికార మీడియా చేసిన ఆరోపణలను భారత ప్రభుత్వం తోసిపుచ్చింది. హాస్యాస్పదమైనవని భారత విదేశాంగ మంత్రిత్వ శాఖ పేర్కొంది. తాము సాధారణంగా మీడియా నివేదికలపై వ్యాఖ్యానించాం. అయితే కెనడియన్ ప్రభుత్వ వార్తాపత్రిక చేసిన ఇలాంటి నిరాధారమైన ప్రకటనలను పట్టించుకోమన్నారు. ఇప్పటికే ఇలాంటి దుష్ప్రచారాల వల్ల మా రెండు దేశాల మధ్య దెబ్బతిన్న సంబంధాలను మరింత తీవ్రస్థాయికి తీసుకురావద్దని భారత విదేశాంగ మంత్రిత్వ శాఖ ప్రతినిధి రణధీర్ జైస్వాల్ పేర్కొన్నారు. అయితే ప్రధాని మోదీకి వ్యతిరేకంగా చేసిన ఈ వాదనకు కెనడా వద్ద ఎలాంటి ఆధారాలు లేవని నివేదికలు తెలిపింది. మిస్టర్ మోదీకి తెలిసినట్లు కెనడా దగ్గర ప్రత్యక్ష సాక్ష్యం లేనప్పటికీ భారతదేశంలోని ముగ్గురు సీనియర్ రాజకీయ ప్రముఖులు ఆయనతో ఈ హత్యల గురించి చర్చించకపోవడమే ఊహించలేనిదని కెనడియన్ కెనడియన్ అధికారి ఒకరు చెప్పారు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.